ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఆనంద్ భైరవి అనన్య రూమ్లోకి వెళ్తుందనమాట. ఇక అనన్య కోపంగా అలా కూర్చుని ఉంటే ఇక అప్పుడు ఆనంద్ భైరవి ఇలా అంటుంది, మీ నాన్నగారికి నేను క్లారిటీగా చెప్పకపోవడం వల్లే ఈ ప్రాబ్లం వచ్చిందమ్మా. అమ్మాయిని చూడడానికి వస్తున్నామన్నాను కానీ ఇక శరణ్యాన్ని చూడడానికి వస్తున్నామని చెప్పలేదు. చెప్పకపోవడం వల్లే ఇదంతా జరిగింది. రామ్మ కిందకి అని చెప్పి, ఆంటీ వద్దంటీ అని చెప్పి అనన్య అంటూ ఉన్నా, ఏం కాదమ్మా రా పర్వాలేదు కిందకి రా అని చెప్పి ఇక అనన్యని ఒప్పించి కిందకి తీసుకొస్తుంది. ఆ తర్వాత కిందకు వచ్చాక ఆనంద భైరవి అనన్య చేపట్టుకొని ఇలా చెప్తూ ఉంటుంది లాయర్ విశ్వనాథానికి, అన్నయ్య మీరు అనన్య గురించి ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు, అనన్య బాధ్యత నాది అని చెప్పి అనగానే అనన్య శరణ్య షాక్ అవుతారు. ఆ తర్వాత ఆనంద ఇలా అంటుంది, నా కాబోయే కోడలు శరణ్య తన సొంత అక్క ఒక గొప్పింటి కోడలు కావాలని తను కలలు కనింది, తన కలని నేను నెరవేరుస్తాను అని చెప్పి అంటుంది ఆనంద. మా స్థాయికి తగ్గ ఒక గొప్పింటి సంబంధాన్ని చూసి అనన్యకి నేనే పెళ్లి చేస్తాను దగ్గరుండి, ఏమంటావు శరణ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆనంద. ఇకప్పుడు లాయర్ విశ్వనాథం ఇలా అంటాడు, మేము నిత్యం కొలిచే దేవుడు కూడా మా ముందు ప్రత్యక్షమైతే ఇన్ని వరాలు మాకు ఇవ్వడేమో ఆనంద అని చెప్పి ఇక విశ్వనాథం చేతులు ఎత్తి మరీ మొక్కుతూ ఉంటాడు ఆనందకి. అయ్యో వద్దనయ్య అని చెప్పి ఇక చేతులు దించుతూ ఉంటుంది ఆనంద. ఇకప్పుడు ఆనంద వాళ్ళ అత్తయ్య గారు ఇలా అంటూ ఉంటారు, మనం అంతా మిగతా అన్ని మాట్లాడుకుంటున్నాం కానీ పాపం కాబోయే భార్యాభర్తలు వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవాలి, వాళ్ళిద్దరూ ఇంతవరకు మాట్లాడుకోనే లేదు అని చెప్పి అంటుంది. ఆ తర్వాత కోటేశ్వరరావు అడుగుతారు, ఏం దర్శన్ బాబు ఏమైనా మాట్లాడాలా అమ్మాయితో అని చెప్పి అనగానే దర్శన్ ఏం మాట్లాడు. ఇటు పక్క ఇక గీత కూడా అంటుంది, అంటే లాయర్ విశ్వనాథం భార్య, మా అమ్మాయి ఏమి మాట్లాడేది ఏముంటుందండి, పెద్దవాళ్ళు మనం మాట్లాడుకుంటే సరిపోతుంది, ఇక మీ అబ్బాయికి ఏమైనా మాట్లాడాలంటే మాట్లాడచ్చు అని చెప్పి అనగానే ఇక అప్పుడు లీలావతి ఇలా అంటుంది, మా అబ్బాయి కూడా మీ అమ్మాయిలాగే వాళ్ళ అమ్మాయి ఎంత చెప్తే అంత, మా అబ్బాయి కూడా మాట్లాడేది ఏం ఉండదు అని చెప్పి లీలావతి చెప్తుంది. ఇక దర్శన్ ఏం మాట్లాడలేక నవ్వుతూ ఉంటాడు. ఆ తర్వాత ఆనంద వాళ్ళ అత్తయ్య గారు ఇలా అంటూ ఉంటారు, ఏ మనిషివే తల్లి, పాపం చిన్నపిల్ల, వాళ్ళ అక్క జీవితం బాగుండాలి, తను బాగుండాలి అని చెప్పి తను చేసిన మంచి పనులన్నీ కూడా నువ్వే చేసినట్టుగా నీ మీద నీ పేరు పెట్టి చెప్పిందే మీ చెల్లి, కానీ కనీసం నువ్వు ఇదంతా నేను చేయలేదండి, మా అక్క చెల్లే చేసిందని ఒక్క మాటైనా చెప్పావా అని చెప్పి అనన్యని అంటూ ఉంటే ఇక అప్పుడు ఆనంద భైరవి, అబ్బా వదిలేండి అత్తయ్య, ఇక జరిగిన విషయాలు ఇవన్నీ ఎందుకు అని చెప్పి అంటే ఏదో మాట వరుస కన్నాలే అని చెప్పి అంటుంది ఆనంద వాళ్ళ అత్తయ్య. ఆ తర్వాత ఆనంద భైరవి సరే అన్నయ్య ఇక మేము వెళ్ళొస్తాము అని చెప్పి ఇక అందరూ బయలుదేరి వెళ్ళిపోతారు. మరోపక్క సమీర తన రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ వస్తాడు. ఏంటి దర్శన్, నేను ఫోన్ చేసి ఎంతసేపు అయింది, వస్తున్నాను అన్నావు, ఇంతసేపు నీకెందుకు పట్టింది, ఏమైంది, మన విషయం చెప్పావా మీ అమ్మగారికి, ఏమన్నారు మీ అమ్మగారు అని చెప్పి సమీర చాలా ఆత్రంగా అడుగుతూ ఉంటుంది దర్శన్ని. ఏమి మాట్లాడవేంటి దర్శన్, అసలు మన గురించి మీ అమ్మగారికి చెప్పావా లేదా అనగానే లేదు చెప్పలేదు అని చెప్పి దర్శన్ అంటాడు. ఏ అని చెప్పి సమీర అంటూ ఉంటే అప్పుడు దర్శన్ అంటాడు, అమ్మ సడన్గా రెడీ అవ్వమంది, అయితే సడన్గా విశ్వనాథం అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్దామంది, నేను సరే అని చెప్పి వెళ్తే అక్కడ శరణ్యకి నాకు పెళ్లి చూపులు అని చెప్పి తెలిసింది, ఇక ఏం మాట్లాడలేకపోయాను అని చెప్పి అంటూ ఉంటాడు దర్శన్. అప్పుడు సమీర, ఏంటి నీకు పెళ్లి చూపులా, అసలా మనం ప్రేమించుకున్నామన్న విషయం మీ అమ్మగారికి తెలియక పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు, కానీ బుద్ధి లేకుండా నువ్వేలా వెళ్ళావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది సమీర.
ఏం చేయమంటావు అని చెప్పి దర్శన్ అంటాడు. రెడీ అవ్వమన్నారు, రెడీ అయ్యి కిందకు వస్తే సడన్గా పెళ్లి చూపులు అన్నారు. ఆ టైంలో అసలు నాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు సమీరా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే అప్పుడు ఇక సమీరా అంటుంది, నిజం చెప్పు, ఈ పెళ్లి చూపులు ఇదంతా కూడా మీ అమ్మగారి ఇష్టమా నీ ఇష్టమా చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది సమీరా. ఏం మాట్లాడుతున్నావు సమీరా, నేను ఇష్టపడి పెళ్లి చూపులకి వెళ్ళాలని నువ్వు అంటున్నావా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే అప్పుడు సమీరా అంటుంది, ఎస్ నేనే అంటున్నాను. అసలు మొన్న నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదని ఉన్న పలంగా నేను అమెరికా నుంచి వచ్చేసరికి మీ మేనకోడలి ఓనీల్ ఫంక్షన్ జరుగుతూ ఉంది మీ ఇంట్లో, అక్కడ వీడియో షూటింగ్ చేస్తూ ఈ శరణ్య కనిపించింది, అది ఫస్ట్. ఆ తర్వాత పబ్లో ఎవరో రౌడీలు వేధిస్తున్నారని చెప్పి ఈ శరణ్యని కాపాడావు. నేను అలిగిపోయి వెళ్ళిపోయాననే సంగతి పట్టించుకోకుండా తనను కాపాడుతూ కూర్చున్నావు, అది సెకండ్ టైం. థర్డ్ టైం షాప్లో నీకోసం స్పెషల్గా డ్రెస్ డిజైన్ చేశాను, శారీ డిజైన్ చేశాను సమీరా అని చెప్పి అన్నావు. ఈలోపు ఆ శరణ్య కట్టుకుని రాగానే అసలు ఈ డ్రెస్ డిజైన్ నీకోసమే చేసినట్టుగా ఉంది, ఏం జిల్లా ఉన్నావు అని చెప్పి తనని పొగిడావు, అది థర్డ్ టైం. అది కాదు సమీరా అని చెప్పి దర్శన్ చెప్పబోతూ ఉంటే అప్పుడు సమీరా కోపంతో నేను చెప్పడం ఇంకా పూర్తి కాలేదు, ఆగు దర్శన్ చెప్పనివ్వు. రాజ్కోటి సిల్క్స్ 25th anniversary అని చెప్పి హోస్ట్గా చేయాలంటే ఆ శరణ్యతో నవ్వుతూ తులుతూ ఎంత బాగా అందరూ చూస్తూనే ఉన్నారుగా మీ జంటని, ఎంత బాగా హోస్టింగ్ చేశారు ఈ ఇద్దరు కలిసి, అది ఎన్నిసార్లు ఇలాగా చెప్పుకుంటూ అసలు చెప్పాలంటే జరిగిందంతా ఇదంతా కూడా క్యాలిక్యులేట్ చేసి చూస్తూ ఉంటే అసలు దొంగవి నువ్వే అనిపిస్తుంది అని చెప్పి దర్శన్ని సమీరా అనేసరికి ఇక దర్శన మాట తట్టుకోలేక అలా ఒక్కసారిగా కుప్పకూలిపోయి కింద కూర్చుండిపోతాడు. మరోపక్క ఇటు అనన్యని చూపిస్తారు. అనన్య చాలా కోపంగా తన రూమ్లో ఉంటుంది. ఇక ఒకసారి ఆనంద భైరవి నీకోసం ఒక చీర అని చెప్పి అనన్యకి శారీ ఇస్తుంది కదా, ఆ శారీ పట్టుకొని కోపంగా చూస్తూ ఉంటుంది. ఆ శారీని విసిరి కొడితే కింద పొట్టేస్తుంది. ఆ తర్వాత ఇక కోపంతో అయినా కూడా తన కోపం తీరదనమాట. ఒక కత్తి తీసుకొచ్చి ఆ చీరని పిచ్చి పిచ్చిగా ముక్కలు ముక్కలు చేసేసి విసిరి కొట్టేస్తుందనమాట. ఇక అప్పుడే శరణ్య అనన్య రూమ్లోకి అక్క కాఫీ తీసుకో అని చెప్పి కాఫీ ఇస్తుంది. ఇక కాఫీ కప్పు చేతిలో తీసుకున్నట్టు తీసుకొని కిందకి విసిరి కొట్టేస్తుంది. ఏమైంది అక్క నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది అనన్యని. అప్పుడు అనన్య అంటుంది, కాఫీ కాదే తీసుకురావాల్సింది, కాస్త విషం ఉంటే తీసుకురా, తీసుకొని నేను తాగి చచ్చిపోతాను అని చెప్పి అనన్య అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు అక్క అలా ఎందుకు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే అప్పుడు అనన్య అంటుంది, నన్ను కోర్టులో యువరాని చేస్తాను అది ఇదని చెప్పేసి ఆఖరికి పాతాళానికి తొక్కి పడేసావుగా, నా జీవితాన్ని సర్వనాశనం చేసేసావు అని చెప్పి అనన్య ఫైర్ అవుతూ ఉంటుంది. ఏంటక్క నేనేం చేశాను అని చెప్పి శరణ్య అంటుంది. అసలు నువ్వు మాట్లాడుకో, నా కోపంలో నిన్ను ఏదో ఒకటి చేయకముందే నువ్వు నా ముందు నుంచి వెళ్ళిపో, ప్లీజ్ పో ఇక్కడి నుంచి అని చెప్పి శరణ్యని గట్టిగా తోసేయడంతో ఇక బయట గీత పట్టుకుంటుంది. ఏంటే శరణ్య అలా తోసేసావు, ఏమైంది అనన్య, నీకు పిచ్చి పట్టిందా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక రూమ్లో ఉన్న అనన్య బయటకు వస్తుంది. ఇక ఇటు లాయర్ విశ్వనాథం కూడా వస్తాడనమాట. ఇక అప్పుడు అంటుందన్నమాట అనన్య, నేనేం తప్పు చేశాను అని చెప్పి మోహన్ చూడు ఎలా పెట్టిందో, కానీ తప్పు చేసిందే ఇదిగో ఈ శరణ్య అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట అనన్య. మరోపక్క ఇటు దర్శన్ని చూపిస్తాడు. దర్శన్ సమీరతో ఇలా అంటాడు, అవును నేను దొంగనే, నేను ఇటు మా అమ్మ ముందు మన ప్రేమ చెప్పలేక, నీ ముందు నేను ఏం మాట్లాడలేక మీ ఇద్దరి మధ్యలో నలిగిపోతున్నాను. అసలా నిజంగా నిజంగా ఇదంతా నేను కావాలని చేశానంటావా సమీరా? అసలా నేను ఎన్ని సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాను చెప్పు. మొన్న మొన్న పరిచయమైన శరణ్య కోసం నేను నిన్ను వదిలేసుకుంటానా? నీకు ఆ మాత్రం అర్థం కావట్లేదా? అసలు మా అమ్మ వాళ్ళకి నేను నా ప్రేమని ఎందుకు చెప్పలేకపోతున్నానో నీకు ఇంకా అర్థం కావట్లేదా? మొన్న మొన్న మా అన్నయ్య రోహిత్ లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయాడు. పాపం వాళ్ళు ఇంకా వాళ్ళ మనసులకి తగిలిన గాయం ఇంకా మానలేదు. నా రూపంలో వాళ్ళకి జరిగిన గాయానికి మందు రాసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో నేను మన ప్రేమను చెప్పలేక మీ ఇద్దరి మధ్యలో నలిగిపోతున్నాను. నిజమే నిజమే నేను దొంగనే అని చెప్పి అంటూ ఉంటాడనమాట దర్శన్. ఇకప్పుడు దర్శన్ అంటుంది, సారీ, నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది. మన ప్రేమను చెప్పాలనుకుంటున్నావు కానీ మీ అన్నయ్య సిచ్యువేషన్ ఇదంతా నీకు మనసులో గుర్తొచ్చి చెప్పలేకపోతున్నావు, అర్థమవుతుంది. కానీ మన మధ్యలో ఇప్పుడు మీ అమ్మ కన్నా మెయిన్ ప్రాబ్లం ఆ శరణ్య. ఆ శరణ్యని ఎలా వదిలించుకుంటావు, ఎలా ఈ పెళ్లి నుంచి తప్పించుకుంటావు అనేది ముందు అదే ఆలోచించు అని చెప్పి అంటూ ఉంటుంది సమీర. మరోపక్క శరణ్య అంటుంది అనన్యతోని, నేను అసలు తప్పు చేయలేదక్క, అసలు నీ విషయంలో తప్పే చేయనక్క అని చెప్పి అంటూ ఉంటే తప్పు చేశావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు విశ్వనాథ్ అంటాడు, అయినా అక్కడ వాళ్ళు క్లారిటీగా చెప్పలేదు, శరణ్యని వాళ్ళింటి కోడలుగా చేసుకోవాలని వాళ్ళు నిర్ణయించుకుంటే శరణ్య తప్పే ఉంది అనగానే ఉంది ఉంది, అసలు నేను అక్కడ ఆనంద భైరవి వాళ్ళ ఇంటికి కోడలు అవ్వాలని నీకెప్పుడైనా చెప్పానా శరణ్య అనగానే లేదక్క, కానీ గొప్పింటి కోడలుగా వెళ్ళాలని నువ్వు కలలు కన్నావు కదా అనగానే కలలు కన్నాను నిజమే, కానీ లోకంలో వీళ్ళు తప్ప కోటీశ్వర్లు ఇంకెవరూ లేరా? నువ్వే కదా కావాలని ఈ ఇంటికి కోడలైతే బాగుంటుంది, దర్శన్కి నీకు జోడి అయితే బాగుంటుంది అని చెప్పి నువ్వే కదా నా ఆశలు కలిగించింది నువ్వే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక వాళ్ళ అమ్మ గీత అంటుంది, చెప్పుండొచ్చే నువ్వు ఆ ఆనంద భైరవి వాళ్ళ ఇంటికి కోడలు అయితే సంతోషంగా నీ జీవితం ఉంటుందని చెప్పి శరణ్య అనుకునుంది, అలా చేసింది అంతే, అందులో తన తప్పు ఏ మాత్రం లేదు అని చెప్పి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.